రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జన్మదినం సందర్భంగా శనివారం congress పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్వాల కేక్ కట్ చేసి భట్టి విక్రమార్కకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క జన్మదినం సందర్భంగా శనివారం congress పార్టీ ఆధ్వర్యంలో వేడుకలు నిర్వహించారు. రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కొత్వాల కేక్ కట్ చేసి భట్టి విక్రమార్కకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా కొత్వాల మాట్లాడుతూ భట్టితో తనకున్న అపార అనుభవంతో telangana ప్రభుత్వంలో అనేక పథకాలను రూపకల్పన చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో పాల్వంచ జెడ్పీటీసీ బరపటి వాసుదేవరావు, మాజీ జెడ్పీటీసీ ఎర్రంశెట్టి ముత్తయ్య, congress నాయకులు కాల్వ భాస్కర్రావు, దుప్పలపూడి సురేష్, కనగాల నారాయణ, why Venkateswarlu, Kaparthi Venkatachari, Keelarun Nagamalleswara Rao, Puli Satyanarayana, Kandukuri Ramu, Vasumalla Surendra Rao, Shanaga Ramachandra Rao, Pabolu Nageswararao, SK Chandupasha, Suryakiran, Vajjala Ramu, Paidupalli Mahesh, Shirasani Ramana, Maloth Koti Naik, Undeti Shantivardhan, Sandu Prabhakar, Kothapalli Ravi, Masna Srinivasulu, Somesh Goud, Bollapogu Ramakrishna తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, ఆర్థిక శాఖ మంత్రి మల్లు భట్టి విక్రమార్క గారి జన్మదినం సందర్భంగా పాల్వంచ పొంగులేటి గారి కార్యాలయంలో జన్మదిన వేడుకలను congress కార్యకర్తలు, నాయకులు జరుపుకుంటున్నారు. అందులో భాగంగా కేక్ కటింగ్, మిఠాయిలు పంచిపెట్టడం వంటి కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. భట్టి గారు
ఇదే మాట మీద ఉండు.
Happy birthday, happy birthday, happy birthday, happy birthday Bhatti గారు, భట్టి గారు, భట్టి గారు.
భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం, తుమ్మల నాగేశ్వర గారి నాయకత్వం.
జై congress, జై congress, జై congress.
జై congress.
నాయకత్వం, భట్టి గారి నాయకత్వం, తుమ్మల నాయకత్వం, తుమ్మల నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, శ్రీనివాసరెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.